చేశారు. అసలు ఈ స్తోత్రం వింటే చాలన్నారు. నిశ్శబ్దంగా వింటే దేవతలు చేసిన ఈ బ్రహ్మస్తోత్రం త్రిమూర్తులకి ప్రీతిపాత్రమైన స్తోత్రం వింటేనే చాలు శుభాలు కలుగుతాయి, అనక్కర్లేదట. ఎందుకంటే మీకు ఫలశ్రుతిలో చెబుతాను, ముందు వినేయండి. దేవకృత హిరణ్యగర్భ స్తోత్రం. దేవాఊచు నమో హిరణ్యరూపాయ బ్రహ్మణే బ్రహ్మరూపిణే అవిజ్ఞాత స్వరూపాయ కైవల్యాయామృతాయ చ యన్న దేవా విజానంతి మమో యత్రాపి కుంఠితం నయత్ ప్రవాక్ ప్రసరతి నమస్తస్మై చిదాత్మనే యోగినో యం హృదాకాశే ప్రణిధానేన నిశ్చలాః జ్యోతిరూపం ప్రపశ్యంతి తస్మై శ్రీ బ్రహ్మణే నమః. కాలాత్పరాయ కాలాయ స్వేచ్ఛయా పురుషాయ చ గుణత్రయస్వరూపాయ నమః ప్రకృతి రూపిణే విష్ణవే సత్వరూపాయ రజోరూపాయ వేధసే తమసే రుద్రరూపాయ స్థితి సర్గాంతకారిణే నమో బుద్ధిస్వరూపాయ త్రిధాహంకృతయే నమః. పంచతన్మాత్రరూపాయ పంచకర్మేంద్రియాత్మనే నమో నమస్వరూపాయ పంచబుద్ధీంద్రియాత్మనే క్షిత్యాది పంచరూపాయ నమస్తే విషయాత్మనే నమో బ్రహ్మాండరూపాయ తదంతర్వర్తినే నమః. అర్వాచీన పరాచీన విశ్వరూపాయ తే నమః. అనిత్య నిత్య రూపాయ సదసత్పతయే నమః. అనిత్య నిత్య రూపాయ సదసత్పతయే నమః. సమస్త భక్త కృపయా స్వేచ్ఛావిష్కృత విగ్రహ తవ నిశ్వసితం వేదాః తవ స్వేదోఖిలం జగత్ విశ్వాభూతాని తే పాదః శీర్ష్ణోద్యౌః సమవర్తత. నాభ్యా ఆసీదంతరిక్షం రోమాని చ వనస్పతిః చంద్రమా మనసో జాతః చక్షో సూర్యస్తవ ప్రభో.
త్వమేవ సర్వం త్వయి దేవ సర్వం స్తోస్తా స్తుతి స్తవ్య ఇహ త్వమేవ త్వమేవ సర్వం త్వయి దేవ సర్వం స్తోత స్తుతి స్తవ్య ఇహ త్వమేవ ఈశత్వయా వాస్యమిదం హి సర్వం నమోస్తు భూయోపి నమో నమస్తే ఇతి స్తుత్వా విధిం దేవా నిపేతుర్దండవత్ క్షతౌ పరితుష్టః తదా బ్రహ్మ ప్రత్యువాచ దేవౌకసః. గోవింద. దేవతలు చేసిన ఒక అద్భుత స్తోత్రం. ఈ స్తోత్రం యొక్క మహిమ ఎంతింత కాదు, దానికి ఫలశ్రుతిలో చెప్పారు. ఏమని? బ్రహ్మ, విష్ణువు, శివుడు ఈ ముగ్గురులో ఎవరో ఒకరిని మనస్సులో పెట్టుకుని ఈ స్తోత్రం చేస్తే, అంటే నీ మనస్సులో బ్రహ్మ గురించైనా ఊహించుకో, శివుణ్ణి ఊహించుకో, విష్ణువుని ఊహించుకో, ఈ స్తోత్రం చెయ్యి, త్రిమూర్తులకి స్తోత్రం చెందుతుంది. అంత గొప్ప స్తోత్రం ఇది, త్రిమూర్త్యాత్మక స్తోత్రం. ఈ స్తోత్రమును భక్తితో శ్రద్ధతో విన్నవాడికి, చదివిన వాడికి బ్రహ్మదేవుడు స్వయముగా ఇస్తాను అన్నాడు. ఏమిస్తట? ముందు కోరికలు తీరుస్తాను, భార్యాభర్తలకి అనుబంధం కలిగిస్తాను, పెళ్లి కాని వాళ్ళకి వివాహాలు అయ్యేలా చేస్తాను, సంతాన ప్రాప్తినిస్తాను, సౌభాగ్యం ఇస్తాను, ఆయువిస్తాను, ఆరోగ్యం ఇస్తాను అన్నాడు ఆయన. ఈ ఫలశ్రుతి శ్లోకాలు కూడా వినాలండి. అందుకే యహ స్తోష్యత్యనయా స్తుత్యా శ్రద్ధావాన్ ప్రత్యహం శుచి మాం వా హరం వా విష్ణుం వా తస్య తుష్టాః సదా వయం దాస్యామ సకలాన్ కామాన్ పుత్రాన్ పౌత్రాన్ పశూన్ వసు సౌభాగ్యమాయురారోగ్యం నిర్భయత్వం రణే జయం. ఈ స్తోత్రం బ్రహ్మని గురించి కాని, విష్ణువుని గురించి కాని, శివుడి గురించి కాని చెయ్యండి, చేస్తే మేము త్రిమూర్తులం ముగ్గురం సంతోషిస్తాం అని బ్రహ్మగారు స్వయముగా దేవతలతో చెప్పాడు. ఆ తర్వాత మేము ముగ్గురం కలిసి వాళ్ళకి అన్ని కోరికలు తీరుస్తాం, పుత్రులు పౌత్రులు ఇస్తాం, పశువులను ఇస్తాం, ఆవులు గేదెలు గుర్రాలు మొదలైనవి ఏమి కోరుకుంటే అవన్నీ ఇస్తాం, సౌభాగ్యం ఇస్తాం, ఆరోగ్యం ఇస్తాము, భయం లేకుండా చేస్తాం, యుద్ధములలో విజయం ఇస్తాం, శత్రువులతో పోరాడేటప్పుడు కోర్టులకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి విజయాన్ని చేకూరుస్తాం, ఈ లోకంలో కోరికలు తీరుస్తాం, ఆముష్మికాలు ఇస్తాం, మోక్షం ఇస్తాం, భోగములను ఇస్తాం, శాశ్వత కైవల్యం ఇస్తాం, అక్షయంగా కోరికలు తీరుస్తాం. మనస్సులో అనుకున్న కోరికలు తీరాలంటే ఒక కోరికని మనస్సులో సంకల్పించుకుని ఈ స్తోత్రమును ఉదయం సాయంత్రం నలభై రోజులు చేసుకుంటే వాళ్ళకు అనుకున్న కోరికలు తీరుతాయి. కాబట్టి ఏ విధముగా అయినా సరే ఈ స్తోత్రం చేయమన్నాడు ఆయన.
ఐహికాముష్మికాన్ భోగాన్ అపవర్గం తథా అక్షయం యద్యదిష్టతమంతస్య తత్తత్సర్వం భవిష్యతి తస్మాత్ సర్వప్రయత్నేన పఠితవ్య స్తవోత్తమః. కాబట్టి ఏదో విధముగా ఈ స్తోత్రమును చదవండి అన్నాడు ఆయన. ఏదో విధంగా నువ్వు ఏ శ్రమ పడతావో, ఇతరుల చేత చెప్పించుకుంటావో, గురువుల ద్వారా వింటావో, మొత్తం మీద ఈ స్తోత్రం చదువు, విను. అభీష్టద ఇతి ఖ్యాతః తవోయం సర్వసిద్ధిదః. అంత గొప్పది ఈ స్తోత్రం. కారణం, ఈ స్తోత్రం వేద సమ్మతమైనది, పురాణ సమ్మతమైనది, అనేక విశేషములతో కూడిన స్తోత్రం అన్నాడు ఆయన.
Time for
ఇది అనేక విశేషములతో కూడిన స్తోత్రం అన్నాడు ఆయన. ఈ స్తోత్రానికి అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. నీవు హిరణ్య రూపుడివి, సృష్టికి మూల కారణమైన అండం, ఈ సృష్టికి మూల కారణమైన రేతస్సు, ఆ రేతస్వరూపుడవు నీకు నమస్కారం. పరబ్రహ్మస్వరూపుడివి, జ్ఞానస్వరూపుడివి, ఆనందస్వరూపుడివైన నీకు నమస్కారం. నీకు అసలు రూపం లేదు గనక నీ రూపాన్ని ఈ లోకంలో ఎవరూ అర్థం చేసుకోలేరు. తెలియబడని రూపం కలవాడివి అనగా నీకు ఏ రూపముందో, అసలు ఎటువంటి రూపముందో ఎవరికీ తెలియదు, అటువంటి నీకు నమస్కారం. మోక్షమునిచ్చే నాశనము లేని దివ్య రూపం నీది. దేవతలు కూడా నిన్ను గ్రహించలేరు. ఎందుకంటే దేవతలకి కూడా ఎప్పుడూ నీ దివ్య రూపం, నీ దివ్యమంగళ శక్తి ఎలా ఉంటుందో తెలియదు గనక. నిన్ను పొగడుదామంటే వాక్కులు స్తోత్రాలు పనికిరావు. ఎంత గొప్ప మాట! యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అని వేదం చెబుతోంది. అదే మాట ఇక్కడ చెప్పారు. ఎవరో ఒక ఆయన బ్రహ్మదేవుణ్ణి స్తోత్రం చేయాలనుకున్నాడు, లేదా శివుణ్ణి స్తోత్రం చేయాలనుకున్నాడు, లేదా విష్ణువుని గురించి స్తుతించాలనుకున్నాడు. అలా అనుకుని ఏం చేశాట? స్తోత్రం మొదలుపెట్టాడు. కానీ ఎంత కష్టపడినా ఈయన చేసిన ఈ స్తోత్రములోని మాటలు ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకని? ఈ స్తోత్రముల కంటే కూడా ఆయన గొప్పవాడు అవడం వల్ల మనం కష్టపడి చేసిన ఈ స్తోత్రం ఆయన దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చాయి. ఆయన్ని పొందలేక మనస్సుతో పాటు ఈ మాటలు వెనక్కి తిరిగి వచ్చాయట. అప్రాప్య పొందకుండా, మనస మనస్సుతో సహా కూడా, వాచ వాక్కులు నివర్తంతే వెనక్కి తిరిగి వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? మనం నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, నువ్వు ఇటువంటి